మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము, రాష్ట్రంలో గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఐటీడీఏ పరిధిలో గత పాలకులు 3 సంవత్సరం కావస్తున్నప్పటికీ గత ప్రభుత్వం ఐటీడీఏ పాలక వర్గ సమావేశం ఏర్పాటు చేయకపోవడం చాలా దురదృష్టకరము. ఐటీడీఏ పాలక వర్గ సమావేశం అంటేనే ఒక మినీ అసెంబ్లీ. 3 నెలలకి ఒక్కొక్కసారి పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసి కేంద్రం నుండి వచ్చిన బడ్జెటు, రాష్ట్రం నుండి వచ్చిన బడ్జెటు, ఎస్టీ సప్లాన్ నిధులు ఏ గ్రామంలో ఎంత ఖర్చు పెట్టాలి, ఐటీడీఏలో ఉన్నటువంటి సుమారు 64 శాఖల్లో ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఏ పోస్టులు రిటైర్మెంట్ అయ్యారు, బ్యాక్లాగ్ పోస్టులు, ఇవన్నీ కూడా గిరిజన నిరుద్యోగుల చేత భర్తీ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఎన్డీఏ ప్రభుత్వము ఈ 30 రోజుల పరిపాలనలో గిరిజనులకి చేసిందేమీ లేదు, ఒరిగిందేమీ లేదు. గిరిజనుల కోసం ఇన్ని చేసాం, అన్ని చేసాం అంటున్నారు, ఏమి చేసింది లేదు. డీఎస్సీ తీసే ముందు, నోటిఫికేషన్ తీసే ముందు మా కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వానికి, గిరిజన నిరుద్యోగుల కోసం 100% రిజర్వేషన్ ఉన్నటువంటి జీవో నంబర్ 3 తొలగిపోయింది. దాని స్థానంలో కొత్త చట్టం, కొత్త జియోను తీసుకొచ్చి నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ తీయక ముందే కొత్త చట్టాన్ని తీసుకొచ్చి గిరిజనులకు, నిరుద్యోగులకు హక్కులు, చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. ఐటీడీఏ పరిధిలో చింతూరు, ఇటు పార్వతీపురం, సీతంపేట, రంపచోడవరం, పాడేరు తక్షణమే ఐటీడీఏ పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేయాలని ఈరోజు మీడియా ద్వారా రాష్ట్ర గిరిజన సంక్షేమ మంత్రివర్యులు వారికి, ఉన్న కలెక్టర్లకు, ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారులు వారికి కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేసి గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు తక్షణమే కల్పించాలని మనం కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు గంటపదంగా డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన అవలంబించిన విధానాన్ని ఈ ప్రభుత్వం అవలంబిస్తే చూస్తూ ఊరుకునేది లేదు. ప్రస్తుతం నిరుద్యోగం పెరిగిపోయింది. గిరిజన నిరుద్యోగులు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఏ ఉద్యోగాలు లేక రోడ్డు పాలయ్యే పరిస్థితి ఉంది. బ్యాక్లాగ్ పోస్టులు ఐటీడీఏ పరిధిలో, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్, 64 శాఖల్లో కూడా సుమారుగా అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! ఐటీడీఏ పాలకవర్గ సమావేశం తక్షణం ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఐటీడీఏ పాలకవర్గ సమావేశం తక్షణం ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!